Man of the masses అని ఊరికే పేరొస్తుందా? ఏ రేంజ్లో ఎన్టీఆర్ మాస్ యాక్షన్స్తో ప్రేక్షకులను మెప్పిస్తే కానీ ఈ పేరు రాదు. జూనియర్ ఎన్టీఆర్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి నిరంతరం కష్టపడుతూనే వచ్చాడు. ప్రతి సినిమాలోనూ తనదైన మాస్ లుక్ను ప్రేక్షకులకు పరిచయం చేస్తూనే ఉన్నాడు. అప్పట్లో వచ్చిన ఆంధ్రావాలా, సింహాద్రి సినిమాలతో తారక్ రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అప్పటి నుంచి కూడా తారక్ మాస్ యాక్షన్స్కు కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇక సాధారణంగానే ఎన్టీఆర్ సినిమాలకు హైప్ ఉంటుంది. కానీ ఇప్పుడు దేవర విషయంలో ఉన్న హైప్లో మాత్రం ఏదో మ్యాజిక్ ఉంది. తారక్ మీద ప్రేక్షకులకు ఉన్న అభిమానమే జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా క్యాన్సిల్ అయ్యేలా చేసింది. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇదే హాట్ టాపిక్గా మారింది. మరి ఆ హాట్ టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు కొంచెం ఫ్యాన్స్ గురించి చెప్పుకుందాం. తమ అభిమాన హీరో ఆడియో ఫంక్షన్కైనా లేదా ప్రీ రిలీజ్ ఈవెంట్కైనా ఆడియన్స్ రావడం అనేది సహజం. వేల మంది జనం కేరింతలు, ఈలలు, గోలలతో ఆ ఈవెంట్కు కళ తెప్పిస్తారు. హద్దులు దాటిన తమ అభిమానాన్ని కనబరుస్తారు. కానీ అలాంటి అభిమానం వలన ఏకంగా ఒక ఈవెంటే క్యాన్సిల్ అవ్వడం అనేది చిన్న విషయం అయితే కాదు. అదే దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ విషయంలో జరిగింది. సుమారు ముప్పై ఐదు వేల మంది దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కు వచ్చారని అంచనా. దీనితో ఆ క్రౌడ్ను అదుపు చేయలేక ఈవెంట్ను క్యాన్సిల్ చేశారు మేకర్స్. దీనిపై తారక్ అభిమానులు మండిపడ్డారు. చాలానే హడావిడి జరిగింది. అదంతా అందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు అంతమంది ఈ ఈవెంట్కు రావడం ఎలా సాధ్యమనే డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. అలాంటి డిస్కషన్స్ పెట్టడంలో తప్పులేదు. ఎందుకంటే ఇలాంటి అభిమానం కేవలం ఎన్టీఆర్కు మాత్రమే సొంతం. మరోవైపు దేవర విషయంలో ఇలాంటి హైప్ కొనసాగడానికి కూడా కారణాలు లేకపోలేదు. నిజమే, ప్రేక్షకులు ఒక్కసారి ఒక హీరోను అభిమానించారంటే ఏదైనా సరే ఆ హీరో సినిమాలను ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. తారక్ విషయంలో కూడా అదే జరిగింది. తారక్ ఫ్యాన్స్ ముఖ్యంగా ఇష్టపడేది అతనిలో మాస్ ఎలిమెంట్నే. ఇదే ఇండస్ట్రీలో తారక్ స్టాండర్డ్స్ను మెయింటైన్ చేస్తోంది. అప్పట్లో వచ్చిన సింహాద్రి, ఆంధ్రవాల లాంటి సినిమాలు ఫ్యాన్స్కు కిక్కిచ్చాయి. ఆ తర్వాత ఎన్టీఆర్ ఎలాంటి సినిమాలు తీసినా అది బాగున్నా లేకున్నా ఫ్యాన్స్ హిట్ చేస్తూనే వచ్చారు. ఇప్పుడు దేవర హైప్ వెనుక మ్యాజిక్కు కారణం మళ్ళీ అభిమానులు కోరుకున్న మాస్ ఎలిమెంట్స్ను చూపించడమే. ఇన్నాళ్లకు వారికి కావాల్సిన తారక్ నట విశ్వరూపాన్ని దేవరలో చూడడంతో ఇలాంటి హైప్ కొనసాగుతోంది. అందుకే తాము కోరుకున్న ఎన్టీఆర్ను ఓసారైనా చూడాలనే ఉద్దేశంతోనే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అనేక ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు. ఈ ఇన్సిడెంట్తో ఒక్కసారి Tarak man of the masses అని ప్రూవ్ చేసుకున్నాడు. మరి దేవర రిలీజ్ ముందే ఇలా ఉంటే తర్వాత ఇంకా ఎలాంటి ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటాయో చూడాలి. మరి దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్స్ క్యాన్సిల్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.